కిడ్నీ వ్యాధితో బాధపడుతున్న నిహారిక ఆపరేషన్ కు హరీష్ మిత్ర బృందం తరపున లక్షా ఐదు వేల రూపాయల నగదును అందిస్తున్నట్లు తలాటం హరీష్ తెలిపారు. కాకినాడ టూ టౌన్ వద్ద గల Sana Satish Babu foundation కార్యాలయంలో సేవా కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో భాగంగా చైర్మన్ తలాటం హరీష్, సభ్యుడు రాజేష్లు నిహారిక తల్లిదండ్రులు స్వామి సత్యవతి దంపతులకు లక్షా ఐదు వేల రూపాయల చెక్ను అందించారు. ఈ సందర్భంగా తలాటం హరీష్ మాట్లాడుతూ నిహారిక సమస్యను సిటీ ఎమ్మెల్యే వనమాడి వెంకటేశ్వరరావు కుమారుడు మోహన్ వర్మ తమ దృష్టికి తీసుకురాగా తన వాట్సాప్ గ్రూప్లో పెట్టగా మిత్రుల అంతా స్పందించి విరాళం అందజేశారని అన్నారు. మిత్రబృందం ద్వారా సేకరించిన నగదును నిహారిక తల్లిదండ్రులు స్వామి సత్యవతిలకు అందించామని అన్నారు. ఈ సందర్భంగా తలాటం హరీష్ మాట్లాడుతూ నిహారిక ఆపరేషన్ విజయవంతమై త్వరగా కోలుకోవాలని అన్నారు. నిహారిక తండ్రి స్వామి మాట్లాడుతూ తన కుమార్తె ఆపరేషన్కు సహాయం అందించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేశారు.
నమస్తే అండి. మన ముత్తానగర్ చెందిన ధర్మాడి స్వామి గారు పాప చిన్నప్పటి నుంచి కిడ్నీ ట్రబుల్గా ఉన్నారండి. ఆవిడకి వైద్యం నిమిత్తం మన సిటీ ఎమ్మెల్యే మన మనవాడ ప్రణబాబు గారు అబ్బాయి మోహన్ వర్మ దగ్గరికి వెళ్ళారు స్వామి గారు. వెళ్ళి వెంటనే మన చార్జ్ మన హరీష్ చారిటబుల్ ట్రస్ట్ దగ్గరికి పంపించారు. ఆయన పంపించిన వెంటనే మనం ఫ్రెండ్స్ అందరూ సంధించి ఇలాగ రామ్ కుమార్, మన రాజేష్, డాక్టర్ కృష్ణమోహన్, అందరంటే అందరూ ఒక సిక్స్టీ త్రీ మెంబర్స్ అందరూ ఫ్రెండ్స్ అందరూ కలిపి ఓన్లీ ఓన్లీ ఫ్రెండ్స్ అందరూ కలిపి లక్ష ఐదు వేలు కలెక్ట్ చేసామండి. ఆ పాప భవిష్యత్తులో రేపు ఆపరేషన్ అవుతుందంటే హైదరాబాద్లో అలాగే భవిష్యత్తులో అమ్మాయికి ఏదో ఆరోగ్యంగా రావాలని నిండు మనసుతో కోరుకుంటున్నాను.
ఆ కిడ్నీ సేఫ్ అవ్వాలంటే యూరిన్ బ్లాడర్ ఆపరేషన్ చేయాలని చెప్పేసి అపోలో హాస్పిటల్లో చెప్పారు. దానికి ఆపరేషన్ కొరకు ఐదు లక్షల అరవై వేలు అవుతుందంటే నేను రోజు పని చేసుకునే ఉండేవాడిని. చిన్నప్పటి నుంచి కూడా చాలా డబ్బులు ఖర్చు పెట్టి ఇప్పుడు చాలా ఇబ్బందులు ఉండడం వల్ల మన ఎమ్మెల్యే గారిని కలిస్తే వాళ్ళ అబ్బాయి గారు మోహన్ గారు సార్ హరీష్ సార్ని కలవమని చెప్పేసి అన్నారు. వచ్చిన వెంటనే వాళ్ళు పెద్ద మనసు చేసుకుని వాళ్ళకు ఉన్న పనులన్నీ మానుకుని నా కోసం నా మీద దయ చూపించి ఈ రోజు నాడు లక్ష ఐదు వేల రూపాయలు నాకు సాయం చే చేయడం జరిగిందండి. నిజంగా నాకు సాయం చేసిన వాళ్ళందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.